కార్తికేయ, పాయల్ రాజ్పుట్ జంటగా అజయ్ భూపతి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం RX 100. Chaitan Bharadwaj సంగీతం ఈ సినిమాకి ఓ ఎసెట్గా నిలిచింది. 2018 జూలై 12న విడుదలై సంచలన విజయం సాధించిన RX 100 cinema official paper ad ప్రకారం ఎక్కడెక్కడ అర్ధ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. సూరారం శ్రీ సాయి పూజ, ఉప్పల్ శ్రీ కృష్ణ, మహేశ్వరం మహేశ్వరి, ఖమ్మం నర్తకి, కరీంనగర్ రాజా డీలక్స్, సారపాక శివం, తిరుపతి తేజ, కర్నూల్ రాధాకృష్ణ, కడప సుధా, హిందూపూర్ బాలాజీ, జమ్మలమడుగు TPR, Rayachoti Soniraj, Anantapur Neelima, Vijayawada Kalyan Chakravarthi, Vijayawada Y screen, Vizag Shri Leelamahal, Srikakulam Ramakrishna, Palasa Ravishankara, Anakapalli Shirdi Sai, Kakinada Sangeet, Rajahmundry Rambha, Jaggampeta Krishnaveni, Amalapuram Venkatramana, Eluru Vijayalakshmi మరియు Palakollu Srinivasa mini. Dear viewers, RX 100 సినిమాని మీరు ఏ థియేటర్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.